కొంతమంది ఏం చేస్తారో తెలుసా? దేవుడు చేసినవన్నీ మరిచిపోయి, ఆయన చేసినటువంటి కార్యాలన్నీ మర్చిపోయి దేవుని మీదే విసుక్కుంటారు, దేవుని మీద సణుగుతారు, దేవుని మీద నిందలేస్తారు, చాలా బలహీనముగా మాట్లాడతారు. ఎలాగంటారంటే, దేవుడు ఎందుకండి ఇలా చేయాలి, ఎందుకు ఇలా చేయాలి, నాకెందుకు ఈ శ్రమ రావాలి, ఎందుకు నాకే ఎందుకు రావాలి, నాకే ఎందుకు రావాలి అని బలహీనంగా మాట్లాడతారు. అయినప్పటికీ బైబిల్ చెప్పేది ఏమిటంటే, మనం ఇంకా బలహీనులుగా ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయారు. ఏమనాలి? నువ్వు బలహీనుడివి అమ్మా, నువ్వు బలహీనురాలివి, నా మీద విసుక్కున్నావు, సణుగుతావు, నీ కొరకు చనిపోవడం ఏంటి, నీ కొరకు నేనెందుకు చనిపోవాలి, మంచోడు కొరకు చనిపోవాలి, బలమున్న వాడి కొరకు చనిపోవాలి, జయించేవాడి కొరకు చనిపోవాలి, నీ కొరకు ఎందుకు చనిపోవాలి అనాలి. కానీ మనం ఇంకను బలహీనులుగా ఉండగా, బలహీనులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయారు.